ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ప్రధాన కార్యక్రమానికి చేరువచ్చిన మీ అందరికీ మరోసారి ప్రత్యేక వందనాలు. ఈ మన యొక్క మానవుడి యొక్క జీవితంలో కుటుంబం అనేది చాలా ఆ, దేవుడు ఏర్పాటు చేసినటువంటిది. ఈ కుటుంబము కట్టబడాలంటే, కుటుంబము ఆశీర్వాదకరంగా ఉండాలంటే, దీవెనకరంగా ఉండాలంటే లేఖనము చెప్తున్న మాట ఏంటంటే, భార్య దొరికిన వానికి ఏం దొరికిందట? మేలు. గుణవతి అయిన భార్య దొరకటం అరుదు. మేలు రెండోది ఏంటి? అరుదు. ఆదిలక్ష్మి చిక్కటం అంతకంటే అరుదని నేను చెప్పగలను. ప్రైజ్లా అజయ్ బాబు కూడా చెక్కటం మంచిదే. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళిద్దరిలో ఎవరిని తక్కువ చేయడానికి లేదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అని నూట పద్దెనిమిదిలో ఆ మాట రాయబడి ఉంటుంది. మనందరం ఉత్సహించి సంతోషించవలసిన దినము. ప్రియులారా గమనించండి, ఏది ఏమైనా సరే భార్య భర్తలు వీళ్ళిద్దరి మధ్యలో సృష్టికర్త ఉండాలి. ఈ కుటుంబ వ్యవస్థని ముందుకు నడిపించాలంటే నడిపించేటువంటి నాయకుడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఎందుకంటే మనకి సృష్టికర్త ఏమై ఉన్నాడని లేఖనాల్లో రాయబడిందంటే భర్త అయి ఉన్నాడు. ఆ భర్త మనందరికీ అవసరం. ఎందుకంటే భర్త లేకపోతే విలువ లేదు. అలాగే యేసయ్య లేకపోతే మనకి విలువ ఉండదు. విలువను తెలియజేసేవారు మరి ఎవరు లేరు. ఆయన మనకు ఉండాలంటే దేవుని సన్నిధికి ఇద్దరు వెళ్ళాలి. కుటుంబ సమితముగా దేవుని మందిరానికి వెళ్ళాలి. కుటుంబ సమితంగా ఇద్దరు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కుటుంబ వ్యవస్థని ఎలా కట్టుకోవాలో భర్తకు తెలు భర్తకు తెలుస్తుంది, అలాగే భార్యకు కూడా తెలుస్తుంది. భర్తని ఎలా ప్రేమించాలో చూడండి, భర్తకి ఎలా లోబడి ఉండాలో, భార్యని ఎలా ప్రేమించాలో, ఈ విషయాలన్నీ సినిమాల దగ్గర సీరియల్ దగ్గర నేర్చుకుంటే కుటుంబాలు పాడైపోతాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, పనికిరావు. కానీ ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలంటే దేవుని మందిరంలోకి వెళ్ళాలి. అందుకనే భక్తుడైన దావీదు ఒక మాట పలుకుతాడు. ఆ మనం సమూయేలు గ్రంథాన్ని పసిగట్టినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వచనాలు అంటాడు, అయ్యా నీ సన్నిధిలో నా కుటుంబం ఉన్నట్లుగా నిత్యము దానిని ఆశీర్వదించయ్యా అన్నాడు. అంటే వీళ్ళు ఇప్పుడు ఇద్దరు వేరువేరుగా ఉన్నారు. ఈరోజు వీళ్ళు ప్రదానం చేయడం ద్వారా వీళ్ళిద్దరు ఏమవుతారంటే కుటుంబం అవుతారు. ఈ కుటుంబము ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. అందుకనే భక్తుడు అంటాడు, అయ్యా నీ సన్నిధిలో నా కుటుంబం ఉన్నట్లుగా నిత్యం ఉన్నట్లుగా దాన్ని ఆశీర్వదించయ్యా అని చెప్పి ప్రేమైన దేవుని బిడ్డలారా ప్రార్థించారు. ఈరోజు నీవు నేను మనందరం కూడా దేవుని సన్నిధిలో ఏ కుటుంబం అయితే ఉంటుందో, జకరయ్య ఎలిషబేతు అనేటువంటి వారి వారి కుటుంబం కూడా యాజక ధర్మము చొప్పున క్రమము చొప్పున వారు ఉండటం వలన ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, వారికి పుట్టిన బిడ్డలు కూడా గొప్పవారయ్యారు. వారికంటే గొప్పవారికి ఎవరు లేరని బైబిల్లో రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. అంటే వీళ్ళిద్దరూ సకల విధమైన ఆజ్ఞల చొప్పున, క్రమము చొప్పున దేవుని మందిరములో గనక నడుచుకున్నట్లయితే, దేవుని సన్నిధికి వెళ్ళినట్లయితే వీళ్ళ గర్భమును పుట్టబోయే వాళ్ళు కూడా భూమి మీద అలాంటి వారు లేరని వాళ్ళ బిడ్డ గురించి బైబిల్లో రాయబడి ఉంది. అలాంటి అద్భుతమైన కార్యము చూడాలి అంటే వీళ్ళిద్దరు ఏమై ఉండాలంటే, ఏమే అతనికి లోబడాలి. ఆయన చూడండి, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను ఏం చేయాలి? ప్రేమించాలి. వీళ్ళిద్దరి మధ్యలో ఈ బంధం ఉందనుకోండి, ఈ బంధాన్ని ఇక ఎవరు విడదీయలేరు. విడదీయలేనంత బంధం ఏదైనా ఉందంటే అది భార్య భర్తల మధ్యలో ఉన్న బంధమే. Praise lord. అందుకని ఈ యొక్క సమయంలో గుణవతి అయిన భార్య దొరకటం ఎంతో అరుదు. Praise lord, హల్లెలూయా. భార్య దొరికిన వారికి ఏం దొరికిందంట? మేలు. యవన కాలంలోనే మారు మనసు పొంది రక్షించబడి బాప్తీసం తీసుకుంది. నేనే బాప్తీసం ఇచ్చాను అమ్మాయికి. ఆ ప్రేమైన దేవుని బిడ్డలు ఆదిలక్ష్మి అనే పేరు తల్లిదండ్రులు పెట్టారు. ఆత్మీయ తండ్రిగా నేను మహిమ అని పెట్టాను. ఈ అమ్మాయి ఎక్కడుంటుందో అక్కడ మహిమ ఉంటుంది. Praise lord. అర్థమైందా? ఆ ఈ యొక్క మహిమ చిక్కటం గొప్ప ఆశీర్వాదం, కుటుంబానికి దీవెన. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు చూడండి, ఈ గ్రామంలో ఉన్న వారు అందరికంటే కూడా ఆ ఉన్నతమైన చదువు చదివి ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించుకొని చూడండి, చెల్లెళ్ళకి, తమ్ముడికి, తల్లిదండ్రులకి ఆదరణగా అండగా ఉండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వివాహం కోసం ఎన్నో దినాలు ప్రార్థన చేసాం. మంచి సంబంధం కుదరాలని, చూడండి, మంచి భర్త రావాలని, మా కళ్ళారా చూడాలని ఆశపడ్డాం. ఇప్పుడు ఆ అబ్బాయిని కరెక్ట్గా చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. ఇప్పటి వరకు మేము పెంచి పెద్ద చేసి అన్ని విషయాల్లో మరి బిడ్డను పోషించాం. ఇక నుంచి అతన్ని ప్రేమించాలి, ఆ అమ్మాయికి గౌరవించాలి, ప్రభునామాన్ని మహింపరచాలి. అలాగే మరి అమ్మాయి కూడా భర్తను ఏం చేయాలి? ఆ భర్తకు లోబడి అన్ని విషయాలు ప్రేమించి అతనికి నువ్వు ఇక అండ, మీ ఇద్దరు ఒకరికొకరు అండగా ఉండాలి, కొండగా ఉండాలి. ఒకరి సమస్యలు, ఒకరి బాధలు, ఒకరి ఇబ్బందుల్లో కూడా మీరు ఇద్దరు ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని మీ యొక్క దాంపత్య జీవితాన్ని ఆత్మీయంగా ముందుకు నడిపించాలని, దేవుని సన్నిధికి వెళితే అలా నడిపించబడతారని, మీ ఇద్దరు దేవుని సన్నిధిలో ఉండి మీ పిల్లలు కూడా ఒలివ మొక్కలు వలె ఉండాలని, ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించాలి, ఆశీర్వదించాలని ఈ కొద్ది సమయంలో నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు వినికిడిలో ఫలవర్తముగా మార్చును గాక. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచి వచ్చారో చాలా లేట్ అయిపోయింది. నాకు కూడా ఆల్ నైట్ ప్రేయర్ ఉంది, వెళ్ళాలి. Praise lord. మంచిది. చిన్న ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి.